ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మానవ జీవితంలో వివాహము అనేటువంటిది ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తుంది. వాళ్ళ యొక్క వైవాహిక జీవితానికి ముందు కొంతమంది ప్రేమలో పడతారు, కొంతమంది పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటారు, కొంతమంది తనకి రాబోయే భార్య ఎటువంటిది వస్తుందో అనేటువంటి ఆలోచనలతోటి ఈ ప్రపంచాన్నే మరచి కేవలం తనకి రాబోయేటువంటి భార్య గురించి ఆలోచిస్తాడు. అంచేత ఈ వివాహము అనేటువంటిది చాలా ముఖ్యం. అయితే అందరికీ వివాహము విజయవంతం కావడం లేదు. కొంతమందికి చాలా ఆనందదాయకంగా ఉంటే, కొంతమందికి బాధాకరంగా, కొంతమందికి ఇంకా ఇబ్బందికరంగా, కొంతమందికి అగమ్యగోచరంగా, కొంతమందికి అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నాంరా అన్నంత దారుణంగా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పటికీ మీరు అడగండి ఎవరినైనా, ఎలా ఉందయ్యా నీ వైవాహిక జీవితం అంటే, అసలు బాగోలేదండి, పెళ్లి చేసుకోకపోతే బాగుండునేమో అని అనేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇది ఎందుకు జరుగుతుంది, ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఇది ఎలా ఉంటుంది, ఎటువంటి వాళ్ళు ఏ గ్రహాలతోటి జాగ్రత్త పడాలి అనేటువంటిదే ఈరోజు సారాంశం. ఉదాహరణకి మొట్టమొదట మేషలగ్నం గురించి చెప్పుకుందాం. ఈ మేషలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు అవుతాడు. ఈ మేషలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు పాపి. కాబట్టి ఈ మేషలగ్నం వాళ్ళు వివాహానికి ముందు, వివాహం తర్వాత కూడా శుక్రగ్రహ ప్రార్థనలు చేసుకోవడం, శుక్రుడికి ఇష్టమైనటువంటి బొబ్బర్లు తినడం, అట్లాగే బొబ్బర్లు దానం చేయడం, లక్ష్మీనారాయణ హోమం చేసుకోవడం, లక్ష్మీదేవిని ఆరాధన చేయడం, లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త పారాయణ చేయడం, ఇటువంటివి కనుక చేసుకున్నట్లయితే వాళ్ళ జీవితంలో చాలా బాగుంటుంది. అలాగే వృషభ లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి కుజుడవుతాడు. ఇతను పాపి. కాబట్టి వృషభ లగ్నం వాళ్ళు కూడా కుజగ్రహాన్ని సరిగా పూజ చేసి కుజుడు గ్రహాన్ని కుజగ్రహాన్ని బాగా ఆరాధించినట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా వృషభ లగ్నం వాళ్ళు కుజుడిని ఆరాధించాలి. వాళ్ళకి హెడ్ ఎవరంటే వాళ్ళ పెళ్లికి కారకుడు కుజుడే, అయితే ఇతను పాపి కూడా. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే ఆ కుజగ్రహం వల్ల ఇబ్బందులు లేకుండా వివాహ విషయంలో ముందు వెనుక వీళ్ళు చాలా కృతార్థులవుతారు. అలాగే మిథున లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి అతిపాపి, గురుడు అతిపాపి అనమాట. కాబట్టి ఈ మిథున లగ్నం వాళ్ళు వైవాహిక జీవిత విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు గురుగ్రహ ప్రార్థన, గురుడికి దానం చేయడం, వైవాహిక జీవితానికి పెళ్లి చూపులకు వెళ్తున్నారనుకోండి, గురుడికి శనగలు దానం చేయడం, గురుగ్రహాన్ని ఆరాధించడం, గురుడికి నమకపారాయణ చేయించుకోవడం, అలాగే వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళకి వచ్చేటువంటి ప్రతి సమస్యకి కూడా ఈ మిథున లగ్నం వాళ్ళకి గురుడే. కాబట్టి వీళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేటప్పటికీ గురుడే ఉంటాడు లైఫ్ లాంగ్. కాబట్టి ఎప్పుడు వాళ్ళకి వివాహానికి ముందు కానీ, వివాహం తర్వాత కానీ, వివాహంలో ఆలస్యం కానీ, వివాహం అయిన తర్వాత సమస్యలు కానీ, విడాకులు కానీ, సఖ్యత లేకపోవడం కానీ, గొడవలు కానీ ఏమొచ్చినా దానికి గురుడు అధికారి. ఇతను పైగా అతిపాపి. కాబట్టి గురుగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా కర్కాటక లగ్నం విషయానికి వచ్చేటప్పటికి ఈ సప్తమాధిపతి ఎవరవుతారంటే శని అవుతాడు. ఇతను అతిపాపి. అలాగే కర్కాటక లగ్నం వాళ్ళు కూడా శనేశ్వరుణ్ణి వివాహానికి ముందు కానీ వివాహం తర్వాత కానీ ఏ విధంగా ప్రార్థించినప్పటికీ, వైవాహిక జీవితంలో ఏ సమస్య వచ్చినప్పటికీ కర్కాటక లగ్నం వాళ్ళు సప్తమాధిపతి శని కాబట్టి, అతిపాపి కాబట్టి పైగా వాళ్ళు ఖచ్చితంగా శనేశ్వరుని ఆరాధించినట్లయితే వాళ్ళు ఇటువంటి సమస్యల నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సింహలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శని శుభుడు. సింహలగ్నం వాళ్ళకి మాత్రం ఈ సప్తమ వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి గ్రహం ఎవరయ్యా అంటే శనీశ్వరుడు అనమాట. కాబట్టి ఈయన శుభాలను ఇస్తాడు. వీళ్ళు పెద్దగా కష్టపడవలసినటువంటి పని లేదు. కాబట్టి శనిని ఆరాధిస్తే ఇంకా మంచిది. అలాగే కన్యాలగ్నం వాళ్ళకి, ఈ కన్యాలగ్నం వాళ్ళకి వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి గ్రహం ఎవరంటే గురుడు. ఇతను కూడా పాపే. కాబట్టి వీళ్ళు కూడా గురుగ్రహ ప్రార్థనలు కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే అనేక రకాలుగా వీళ్ళకి లాభం ఉంటుంది. వివాహానికి ముందు, వివాహం తర్వాత వీళ్ళకి వైవాహిక జీవితానికి సంబంధించి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వీళ్ళు మొట్టమొదట గురుగ్రహాన్ని ఆరాధించాలి. అది జపం కావచ్చు, తర్పణం కావచ్చు, హోమం కావచ్చు, పూజ కావచ్చు, రుద్రాభిషేకం కావచ్చు, ఏదో ఒక రూపంలో వీళ్ళు గురుణ్ణి కనుక సేవించినట్లయితే వీళ్ళ యొక్క జీవితం బాగుంటుంది. అలాగే తులాలగ్నం విషయానికి వచ్చేటప్పటికీ వీళ్ళకి సప్తమాధిపతి కుజుడు. తప్పనిసరిగా కుజగ్రహం వల్ల వీళ్ళకి ఉపకారం జరుగుతుందన్నమాట. అంటే వీళ్ళకి ధన సప్తమాధిపతి కూడా కుజుడు కాబట్టి ఈ తులాలగ్నం వాళ్ళకి వైవాహిక జీవితంలో మంచి ఎదుగుదల ఉంటుంది, అనేక రకాల లాభాలు ఉంటాయన్నమాట.
అదేవిధంగా వృశ్చిక లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు. ఈ సప్తమాధిపతి శుక్రుడు పాపి కాబట్టి ఖచ్చితంగా ఈ వృశ్చిక లగ్నం వాళ్ళు వివాహంలో ఆలస్యం అవుతున్నా, వివాహం అయిన తర్వాత సమస్యలు వస్తున్నా, వివాహంలో ఏదైనా జరుగుతోంది అంటే వాళ్ళు ఖచ్చితంగా శుక్రుడిని ఆరాధించాలి. రెండవది ఏంటంటే టోటల్గా కూడా అసలు ఎప్పుడు కూడా మొట్టమొదటి వివాహం అనగానే శుక్రుడే అధిపతి అనమాట ఎవరికైనా. అయితే దాంతోపాటు ఈ సప్తమానికి అధిపతి శుక్రుడు కూడా అయ్యాడు కాబట్టి ఈ శుక్రుడు పాపి, అంటే ఉపకారం చేయడు అనమాట ఈ వృశ్చిక లగ్నం వాళ్ళకి. కాబట్టి ఉపకారం చేయలేని స్థితిలో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా అతన్ని కనుక ఆరాధించినట్లయితే, శుక్రగ్రహ ప్రార్థన చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అలాగే ధనుర్లగ్నం వాళ్ళకి ఈ వైవాహిక జీవితం విషయానికి వచ్చేటప్పటికి బుధుడు సప్తమాధిపతి పాపి అనమాట. కాబట్టి ఈ ధనుర్లగ్నం వాళ్ళు కూడా బుధగ్రహ విషయంలో, ఎందుకంటే మేనరికాలు ఒకటి వస్తూ ఉంటాయి వీళ్ళకి. సప్తమాధిపతి ఎప్పుడైతే బుధుడు అయ్యాడో వీళ్ళకి మేనరికాలు రావడం, మేనరికాలు జరగకపోవడం, దగ్గర దాకా రావడం, మేనరికం చేసుకుందాం అని చెప్పేసి అటు అబ్బాయికైనా అమ్మాయికైనా ఆశపడడం, అవి ఫెయిల్ అవ్వడం, లేదా పెళ్లి చేసుకున్నా కూడా మేనరికాలు ఫెయిల్ అవ్వడం, ఇటువంటివన్నీ కూడా ఈ ధనుర్లగ్నం వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు బుధగ్రహాన్ని ఆరాధించినట్లయితే వాళ్ళ వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే మకర లగ్నం వాళ్ళు, ఈ మకర లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి చంద్రుడు అవుతాడు. ఈ చంద్రుడు కూడా పాపి కాబట్టి ఈ సప్తమాధిపతి చంద్రుడుని ఆరాధించాలన్నమాట మకర లగ్నం వాళ్ళు. చంద్రుడు ఎప్పుడైతే సప్తమాధిపతి అయ్యాడో వీళ్ళు వీలైనంత వరకు కూడా ప్రేమ వివాహాల జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ అలా ప్రేమ వివాహం జరగాలి అని కోరుకునేటువంటి వాళ్ళు వాళ్ళు మొట్టమొదట చేయాల్సింది ఏంటంటే చంద్రుడిని ఆరాధించాలి వాళ్ళ యొక్క ప్రేమ సక్సెస్ అవ్వాలంటే. ఎందుకంటే ఉపకారం చేయలేని స్థితిలో ఉన్నాడు ఈ మకర లగ్నం వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఎంత గొప్పగా ఎంత బాగా ఆరాధించినట్లయితే చంద్రుడిని అంత మంచిది. ముఖ్యంగా చంద్రుడిని ఆరాధించాలంటే చంద్రుడికి నీరు చూపించాలి. రవికి అగ్ని, చంద్రుడికి నీరు అనమాట. అంటే నీటితోటి తర్పణాలు, జలదానాలు, నీళ్లు వాటర్ బాటిల్స్ పంచిపెట్టడం, అలాగే చలివేంద్రాలు, ఇటువంటివన్నీ కూడా ఈ చంద్రుడికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా, ఈ మకర లగ్నం వాళ్ళందరూ కూడా చంద్రుడిని ఆరాధించినట్లయితే వాళ్ళు అందులో విజయం సాధిస్తారు. అలాగే కుంభలగ్నం వాళ్ళు, ఈ కుంభలగ్నం వాళ్ళకి వచ్చేటప్పటికి సప్తమాధిపతి రవి అవుతాడనమాట. వీళ్ళకి అవకాశం ఉన్నంత వరకు తండ్రి తండ్రి తరపు సంబంధాలు కూడా అవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ కుంభలగ్నానికి సప్తమాధిపతి రవి అయ్యాడు కాబట్టి వాళ్ళు రవిని ఇంకా బాగా సేవించినట్లయితే అనేక రకాల లాభాలు కలుగుతాయి. అదేవిధంగా మీనలగ్నం వాళ్ళకి సప్తమాధిపతి బుధుడు పాపి. వివాహ విషయంలో సహాయం చేయలేని స్థితిలో ఆయన ఉంటాడనమాట. ఆయన మంచివాడే కానీ సహాయం చేయలేని స్థితిలో ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ మీనలగ్నం వాళ్ళు బుధగ్రహాన్ని వివాహానికి ముందు, వివాహం తర్వాత కూడా వాళ్ళు ఆరాధించుకున్నట్లయితే వాళ్ళ యొక్క వైవాహిక జీవితం బాగుంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్పామంటే మొత్తం పన్నెండు లగ్నాలు, ఒక్కొక్క లగ్నం వాళ్ళకి వాళ్ళ యొక్క వైవాహిక జీవితానికి ఒక్కొక్క గ్రహం అధిపతి అవుతాడు. ఆయన పాపి కావచ్చు, అతి పాపి కావచ్చు, శుభుడు కావచ్చు. శుభుడైనప్పుడు మనం పెద్దగా కష్టపడకుండానే మనకైన ఉపకారాలు చేస్తాడు. ఒకవేళ పాపి కానీ అతి పాపి కానీ అయినప్పుడు వీళ్ళకి ఈ లగ్నాల వాళ్ళకి వివాహం చేయాలంటే ఇంట్లో వాళ్ళకి చాలా పెద్ద సమస్య కింద అవుతుంది. సంబంధాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, పెళ్ళి అయిపోతుంది ఇంకా అనుకున్నవి కూడా ఆఖరి సమయంలో కూడా చెడిపోవడం, లేకపోతే పెళ్ళి అయిన తర్వాత కూడా విడాకులు తీసుకోవడం, పెళ్ళి అయిన తర్వాత కూడా కలిసిమెలిసి ఉండకుండగా ఇద్దరూ చెరో చోట ఉంటారు. వీళ్ళు విడాకులు తీసుకోరు, కలిసిమెలిసి ఉండలేరు అనమాట. ఆయన అక్కడ, ఈవిడిక్కడ, జీవితాలు వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఇలాగా జీవితాలు గడవకుండగా ఏ గ్రహానికి ఎవరో ఏంటో చెప్పాం కాబట్టి ఆయా లగ్నాల వాళ్ళు మొత్తం పన్నెండు లగ్నాలు, ఈ పన్నెండు లగ్నాల వాళ్ళకి కూడా ఒక్కొక్క గ్రహం వాళ్ళ యొక్క వైవాహిక జీవితాన్ని నిర్వహిస్తుందన్నమాట. కాబట్టి వాళ్ళ యొక్క వైవాహిక జీవితంలో పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కూడా అదే గ్రహం, మళ్ళీ గ్రహం ఏం మారదు పెళ్ళయింది కదా అని. ఆయా గ్రహాలకు కనుక యథాశక్తి జపం, తర్పణం, హోమం, దానం, పూజ ఇవన్నీ కూడా వాళ్ళకి తోచినంత వరకు. ఉదాహరణకి కొంతమంది ఏమండి డబ్బులు ఖర్చు పెడుతున్నామండి, చాలా చాలా అయిపోతున్నాయండి అని అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఆయా గ్రహాలకి అష్టోత్తర నామాలు ఉంటాయి. ప్రతి గ్రహానికి కూడా అష్టోత్తరం, సహస్రం ఉంటుంది. ఆ నామాలు చదువుకోవచ్చు. అలాగే ప్రతి గ్రహానికి కూడా శ్లోకాలు ఉంటాయి. జపా కుసుమ సంకాశం రవికి, అట్లా చంద్రుడికి దదిశంక తుషారాభం, ఇలాంటి శ్లోకాలు మీకు నవగ్రహ శ్లోకాలు మీరు ఎట్లా చూసినా మీకు దొరుకుతాయి. ఆయా గ్రహాలకి పూజ చేసుకోవడం, అలాగే ఆయా గ్రహాలకి దానం చేయడం. రవికి గోధుమలు, చంద్రుడికి బియ్యం, కుజుడికి కందిపప్పు, బుధుడికి పెసలు పెసరపప్పు, గురుడికి శనగలు కానీ శనగపప్పు కానీ, శుక్రుడికి బొబ్బర్లు, శనికి నల్లటి నువ్వులు ప్లస్ బియ్యం రెండూ కూడా ఇవ్వాలి. చాలామంది తెలియక ఏం చేస్తారంటే నువ్వులు పట్టుకెళ్ళిస్తారు. అలా ఇవ్వకూడదు, తెల్ల తండులు ఇవ్వాలంటే మాట. అంటే నువ్వులు ప్లస్ బియ్యం, ఒక కేజీ బియ్యం, నువ్వులు తక్కువగా ఇవ్వాలి, బియ్యం ఎక్కువగా ఇవ్వాలి. అలాగే రాహుకి మినప్పప్పు మినుములు, కేతువుకి ఉలవలు. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి గ్రహాలకి అన్నిటికీ కూడా ప్రతి లగ్నానికి కూడా వాళ్ళకి ఎవరు సప్తమాధిపతి అనేటువంటి విషయాన్ని చెప్పాం. సప్తమాధిపతి అంటే ఇంక టోటల్గా వాళ్ళ వైవాహిక జీవితం అన్నమాట. భార్యాభర్తలు కలిసి ఉండడం, పెళ్లికి ముందు సమస్యలు, పెళ్ళి ఆలస్యం కావడం, ఇటువంటివన్నీ కూడా కేవలం ఆయా గ్రహాలకి ఆయా లగ్నాల వాళ్ళకి ఆయా గ్రహాలతోటి సంబంధం ముడిపడి ఉంటుంది. ఇది జీవితాంతం ఉంటుంది, మధ్యలో మారేది ఏమి కాదు. పుట్టింది లగాయతు మనం మరణించేంత వరకు కూడా వైవాహిక జీవితానికి అదే గ్రహం, అదే కారకత్వం, అదే లక్షణం. కాబట్టి ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా ఆయా గ్రహాలకు ఆయా విధాలుగా కనుక మనం పూజలు చేసుకున్నట్లయితే వాళ్ళ వైవాహిక జీవితం బాగుంటుంది. పెళ్ళవడానికి కూడా త్వరితగతిని అనేక రకాల అవకాశాలు కలిగి వివాహం బాగా జరగడానికి, వివాహంలో వాళ్ళు ఆనందదాయకంగా వాళ్ళ వైవాహిక జీవితాన్ని గడపడానికి కారణాలు ఉంటాయి. ఆ విధంగా వాళ్ళు మంచిగా వాళ్ళ జీవితాన్ని మలచుకోవచ్చు. B L N Murthy nine double four zero nine eight nine four nine six. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.